హాయ్ అండి, ఒక సిస్టరు అడిగారండి, మనం కటింగ్ చేసుకునేటప్పుడు కాకుండా కుట్టేటప్పుడు హ్యాండ్ లోతు ఎలా తీసుకోవాలని. నేను ముందుగానే పక్కకి జాయింట్లు పడతాయి, నేనైతే జాయింట్ వేసేసాను రెండు హ్యాండ్స్కి. ఇప్పుడు చూడండి ఇలా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొక దాన్ని కూడా ఇంకా మార్కింగ్ అనేది పైకి కనిపించేటట్టు పెడతాను చూడండి. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ ఖర్చు పైకి కనిపించేటట్టు పెట్టుకోండి, దానిపైన మళ్ళీ ఈ క్లాత్ పెట్టుకోండి. సో ఇప్పుడు వచ్చేసి ఎదురు బదురు కూడా ఖర్చులు ఉన్నాయి, అడుగు భాగంలో పైన భాగంలో కూడా నీట్గా ఉండే స్టిచ్ ఉందన్నమాట. అర్థమైంది కదా? సో ఇప్పుడు మనం లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు లోతు తీసుకోవాలన్నమాట. కుట్టేటప్పుడు లోతు తీసుకుంటా అని చెప్తాను కదా, ఒక్కొక్కసారి ఇలా లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది. ఇలాగ ఎదురు బదురు ఉండాలన్నమాట మనకి ఖర్చులు, పైన అడుగు భాగంలో మంచి స్టిచ్ ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా మనకి ఒరిజినల్ క్లాత్ ఇది, దీని మీద పెట్టేసుకుని ముందు లైనింగ్ జాయిన్ చేసేసుకుంటాను. ఫస్ట్ అయితేనే ఇలా నీట్గా పెట్టేసుకుని మొత్తం కూడా లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. మళ్ళీ తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెండోది కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. నిన్న ఒక సిస్టర్ అడిగారనమాట, పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు ఆర్మ్ లూజ్ అనేది మనకి తొమ్మిది ఇంచులు దాటిపోతుంది కదా, చాలామంది ఏం చేస్తారంటే సగం కన్నా తక్కువే ఫోల్డ్ చేసుకుంటారు. నేను అలా చేయనండి, మొత్తానికి హ్యాండ్ కరువు తీసేసిన తర్వాత లోతు మాత్రం జాయింట్లు వేసుకున్న తర్వాత కుట్టేటప్పుడు తీసుకుంటానని చెప్పాను. అది ఒకసారి చెప్పండి అక్క వీలైనప్పుడు అన్నారు. ఇప్పుడు ఎలాగో డ్రెస్ కుడుతున్నానని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను అనమాట. ఇలా నీట్గా జాయిన్ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి.
సో ఇప్పుడు ఇక్కడ అడుగు భాగంలో అంటే మనకి ఈ హ్యాండ్ లూజ్ దగ్గర అడుగు భాగం నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేయాలన్నమాట. హ్యాండ్ లూజ్ అనమాట దీనికి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి సైడ్కి కూడా మనకి కార్నర్ కూడా ఇంకో స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలాగా అయిపోయిందండి. చూడండి, కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. నాకేం లేదు, కరెక్ట్గా వచ్చేసింది. చూసారా, ఇదనమాట లోతు. సో రెండోది కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి మిడిల్ పాయింట్ అని తెలియడానికి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి హ్యాండ్ లూజ్ దగ్గర ఇలాగా. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇలాగే మీరు ఏ బ్లౌజ్ అయినా సరే మీరు కరెక్ట్గా కుట్టేటప్పుడు కర్వ్ తీసుకుని కట్ చేసుకోవాలనుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది తీసేసుకుని కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మాత్రం ఇలా జాయింట్లు వేసుకున్న తర్వాత కుట్టేటప్పుడు మరి లో తీసుకోవాలన్నమాట. అప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది, ముడతలు రాకుండా. వీడియో నచ్చితే లైక్.